హలో అండి, welcome to Lahari cook book. ఎలా ఉన్నారు? మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను, చూడండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా చేపను చేయటం. ప్రీవియస్ వీడియోస్లో మా అమ్మ చేయటం, మా పిన్ని చేయటం, చేపలను ఎలా చేసేవారో చూపించాను కదా. ఆ చేపలు చేయడానికి ఈ స్టైల్లో చేయడానికి చాలా డిఫరెన్స్ ఉందండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది ఎలా చేశారు అనేది. ఈవిడ మా ఊర్లో మా ఇంటి ముందున్న అక్క వాళ్ళ ఆడపడుచు గారు. ఆవిడ చేపలను బాగా చేస్తారండి. ప్రొఫెషనల్ ఫిష్ కట్టర్ అంటాము మేమైతే. ఆవిడ చేస్తే నాకు బాగా నచ్చుతుంది కూడా. చూసే కొలదు చూడాలనిపిస్తుంది. అంటే ఈవిడ నెల్లూరులో ఉండేవారు ఇదివరకు. నెల్లూరులో ఉన్నప్పుడు నేర్చుకున్నారు. అంటే ఇది నెల్లూరు స్టైల్ ఫిష్ కటింగ్ అన్నమాట. ఈవిడ చేసినట్టు మనం చేయలేంలేండి, చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి ఇలా చేయాలంటే. చూస్తున్నారు కదా ఎంత బాగా చేస్తున్నారో. నేనైతే ఎక్కడా కూడా స్పీడ్ పెట్టలేదండి వీడియో. ఆవిడ చాలా స్పీడ్ అనమాట, బాగా చేస్తారు ఫిష్ని మాత్రం, చాలా నీట్గా వస్తుంది. ఫస్ట్ ఫిష్ని ఒక పుల్ల తీసుకుని ఎడ్జ్ అమ్మట అలా గీసుకుంటా పొలుచు లేపుకుంటా వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బ్లేడ్ ఉంటుంది కదండి, మన షాపుల్లో అమ్ముతారు ఆ బ్లేడు. బ్లేడే కదా అని అనుకోకండి, ఇది వాడేసిన బ్లేడ్ కాదు. ఫిష్ చేసిన ప్రతిసారి ఆవిడ కొత్త బ్లేడ్నే యూస్ చేస్తారు. కొత్త బ్లేడ్తో చేస్తేనే ఇలాగ నీట్గా వస్తుంది పొలుచు. 2 కేజీల లోపు చేపలను అయితే ఇలా బ్లేడ్తో తీస్తారు. ఇంకా పెద్ద చేపలు అయితే రేక్ చాకులు ఉంటాయి కదండి, ఐరన్ చాకులు, వాటితో తీస్తారు. చూస్తుంటే చాలా ఈజీగా అనిపిస్తుంది కదా, ఇది ఎంత పనిలే అనుకుంటాం, కానీ రాదండి. ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా. ఒకసారి అమ్మ చేపలు చేస్తున్నప్పుడు నేను కూడా చేస్తానని ఒక చిన్న చేపను తీసుకున్నాను. ఒకటి తీసేసుకుని అమ్మ దగ్గర, అమ్మ అమ్మ రేవతి అక్క చేసింది నేను చూశాను, నేను కూడా ట్రై చేస్తానని చెప్పి పెద్ద పనివాడిలాగా కొట్టుకెళ్ళిపోయి బ్లేడ్ తెచ్చేసి చేశానండి. అంటే ఇంత పెద్దవి కాదు, ఒక హాఫ్ కేజీ అలా అలా ఉండే చేపల్ని. చేప చేశాను కానండి, ఎందుకులేండి చెప్పడం. అంటే ఈవిడంత పులుసు అంత నీట్గా పెద్ద పెద్ద అచ్చుల్లా రాకపోయినా అక్కడక్కడ తెగిపోతూ బాగానే చేశాను కానండి. లాస్ట్లో ఉంటుంది చూసారా, అయిపోతుంది చేపనంగా, అప్పుడు వేసేసిందండి బ్లేడ్ నన్ని. అప్పటి నుంచి ఇంక ఇలా కొయ్యడం మానేశానండి. ఎందుకంటే ఎవరికి వచ్చింది వాళ్ళే చేయాలి.
అంతే కదండి. అందుకే నేను ఇంకా ఇలా చేయడం చేయను. అమ్మ ఎలా అయితే నేర్పించిందో మాకు, నేను అలాగే చేస్తాను ఎప్పుడైనా చేసినా. బ్లేడ్ సౌండ్ చూసారండి ఎలా వస్తుందో, పర్ పర్ పర్మని. చూస్తే దగ్గరుండి అసలు ఎంత ముచ్చటేసిద్దోనండి ఇలా చేస్తూ ఉన్నప్పుడు చూడడానికి నాకు ఎంత ఇష్టమో. ఆవిడ చేయడం అంటే ఇష్టం నాకు బాగా. నిజానికి కొల్లేరు ప్రాంతంలో పుట్టి పెరగాలంటే రాసి పెట్టి ఉండాలండి. అన్నీ తినొచ్చు, లైవ్గా దొరికే అన్నీ తినొచ్చు. కొల్లేరులో చేపలు అన్నీ మాకు దొరుకుతాయి, బాగా దొరుకుతాయి. చేపలు పట్టినప్పుడల్లా చెరువులు పడతారు కదా రైతులు, తెలిసిన బాబాయ్ వాళ్ళు, పెదనాన్నోళ్ళు, ఎవరో ఒకరు, డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకరు ఇస్తూనే ఉంటారు. చేపలనైతే కొనవసరంలా మేమైతే. ఇంకా అక్కడి నుంచే అమ్మ అన్నీ చేసి చేపలు ఏలూరు పంపిస్తారు. మేము ఏలూరులో ఉంటాం కదండి, మాది ఏలూరు కదా. ఇంకా అక్కడి నుంచే వస్తాయి మాకు రెగ్యులర్గా చేపలైనా రొయ్యలైనా. మా బంధువుల్లో ఎవరు చెరువులు పట్టినా మాకు అటు నుంచే వస్తాయి. అమ్మే మొత్తం చేసి పంపించేస్తారు. నేను ఎప్పుడైనా చేసుకుంటాను. చూసారా అండి చేపను ఎంత బాగా ఈజీగా చేసేసారో. భలే ఉంది కదా చూడడానికి, తెల్లగా నేనెగలాడుతూ వెండిలా మెరిసిపోతుంది కదా. ఈ వీడియోలో మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానండి. చాలామంది సబ్స్క్రైబర్సు ఏంటి 10 డేస్ నుంచి వీడియోస్ పెట్టట్లేదని అడుగుతున్నారు. కొందరైతే ఫ్రెండ్స్ పర్సనల్గా కూడా మెసేజ్ చేశారు ఇన్స్టాలో, వాట్సాప్లో, ఏమైంది అని. చిన్న హెల్త్ ఇష్యూ వచ్చింది. గోరుతో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకున్నానులేండి, అది వేరే విషయం. అది ఎలా అనేది ఒక షార్ట్ వీడియోలో చేసి మీకు చూపిస్తాను. ఒక చిన్న బ్లేడ్తో చేపను చేయడం చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను. సర్వేచన సుఖినో భవంతు. Thank you for watching.